నమస్తే. telangana రైతులకు అత్యంత పెద్ద శుభవార్త చెప్పుకోవచ్చు. ఒక రకంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ కూడా అని చెప్పుకోవచ్చు. ఈరోజు రేవంత్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ 2 లక్షల లోపు ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి 2 లక్షల రూపాయల లోపు రుణం తీసుకున్న వారికి రుణమాఫీ చేయబోతున్నారు. ఆ సంబంధించిన రైతులకు చెక్కులు, రుణమాఫీ చెక్కులు 2 లక్షలకు సంబంధించి చెక్కులు వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఖమ్మం జిల్లా వైరాలో ఈ బహిరంగ సభ జరగబోతుంది. ఇప్పటికే మొదటి దఫాలో లక్షలోపు రుణాలు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా లక్షన్నర లోపు రైతులకు రుణం తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండో విడతలో రుణమాఫీ జరిగింది. సో ఇప్పుడు మూడో విడతలో ఆగస్టు 15లోగా తాము ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పినటువంటి revanth reddy ఇప్పుడు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి revanth reddy గోల్కొండ కోటలో పాల్గొన్నారు. అక్కడ ఆయన చేసినటువంటి ప్రసంగంలో కూడా తాము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇందులో కొంత ఇబ్బందికర పరిస్థితి కూడా ఉందని కూడా ప్రతిపక్ష నేతలు, అదేవిధంగా అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులు కూడా కొంతమంది చెబుతున్నటువంటి మాట. మొత్తానికి అంతమంది అందరు రైతులకు కాకపోయినప్పుడు కూడా సగం రైతులకు మాత్రం రుణమాఫీ జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే రుణమాఫీకి సంబంధించినటువంటి ఎంపికలో లోపాలు, లోపభూయిష్టంగా విధి విధానాలు ఉన్నాయన్న మాత్రం చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డు క్రైటీరియాగా తీసుకొని రుణమాఫీ చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అయితే గత 10 ఏళ్లలో కూడా 10 సంవత్సరాలుగా కూడా రేషన్ కార్డులు telanganaలో ఎక్కడా కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ 10 సంవత్సరాల్లో పెళ్ళైనటువంటి ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే పెళ్ళై వాళ్ళ కొడుకులు కూతుళ్ళు పెళ్ళై ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సొంతంగా అంటే తమకున్నటువంటి వ్యవసాయ పొలాన్ని కావచ్చు, అదేవిధంగా చిలకలను కావచ్చు, పాస్బుక్ అంటే పట్టా చేసుకున్నటువంటి సందర్భాన్ని చూసాం. సో వాళ్ళు ఉమ్మడి రేషన్ కార్డులోనే వాళ్ళు ఉన్నారు. సో ఆ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రేషన్ కార్డు ఉన్నటువంటి ఒక్కరికి మాత్రమే రుణమాఫీ చేస్తామని జీవోలో చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మిగిలినటువంటి ఒక్కరికి మినహాయిస్తే మిగిలిన ఎంతమంది ఉన్నా కూడా ఆ రుణమాఫీ కాదని కూడా అలా చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అయితే cm revanth reddy మాత్రం ఓరల్గా అంటే ఆఫ్ the రికార్డులో మాట్లాడుతూ అంటే రేషన్ కార్డు క్రైటీరియాగా కాదు, కేవలం అంటే పాస్బుక్ను మాత్రమే క్రైటీరియాగా తీసుకొని రుణమాఫీ చేస్తామని చెప్పుకొచ్చారు. కానీ ఆచరణలో మాత్రం అది సాధ్యపడడం లేదు. ఎందుకంటే జీవోలో ఇచ్చినటువంటి విధి విధానాలని అధికారులు ఫాలో అవుతుంటారు. ఓరల్గా ఇచ్చినటువంటి ఏవైతే అది ఉన్నాయో ఓరల్గా మాట్లాడినటువంటి మాటలు అవి కేవలం మాటలకే పరిమితం అవుతుంటాయి, చేతల్లో అవి సాధ్యం కాదు. ఎందుకంటే రేపటి రోజు ఎవరైనా కోర్టుకు వెళ్తే అధికారులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి కేవలం జీవో ఆధారంగానే రేషన్ కార్డు క్రైటీరియాగా మాత్రమే రుణమాఫీ జరుగుతుంది. సో దాంతోపాటు మరొక అప్డేట్ కనుక చూసుకుంటే పిఎం కిసాన్, ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద ప్రతి ఏడాదికి 6,000 రూపాయలు, అంటే 3 సార్లు 2-2 వేలు చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వాళ్ళకు వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తుంది. సో కేవలం పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ లిస్టును మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం, అంటే వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. ఆ ఖాతాలను మాత్రమే బ్యాంకర్లు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశాయి. సో చాలామంది కిసాన్ యోజనకు సంబంధించి, పిఎం కిసాన్కి సంబంధించి చాలామంది రైతులకు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడడం లేదు. ఎందుకంటే అది కొంత గందరగోళంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ అకౌంట్స్ మాత్రమే ఇప్పుడు పరిగణలోకి తీసుకున్నారు. సో దాంతో కూడా కొంతమంది రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇక మరికొంతమంది సాంకేతికంగా ఆధార్ కార్డులో ఒక పేరు, అదేవిధంగా రేషన్ కార్డులో మరొక పేరు, పాస్బుక్లో మరొక పేరు ఉండడంతో కూడా చాలామంది రైతులు నష్టపోతున్నారు. ఇది సాంకేతికంగా జరిగేటువంటి సమస్య. మరోవైపు బ్యాంకుల్లో ఉన్నటువంటి రైతులు రుణాలకు సంబంధించి ఇప్పటికే రైతు బంధు నిధులను కూడా హోల్డ్లో పెట్టినటువంటి సందర్భాలు, కొన్ని రైతుల ఖాతాలను అయితే దాదాపు మొత్తం మీద తెలంగాణ వ్యాప్తంగా 30,000 ఖాతాలను ఫ్రీజ్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. సో అవి రీ అకౌంట్ తీయాల్సి ఉంటుంది. సో అట్లా కూడా రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా జూన్లో జరిగినటువంటి క్యాబినెట్లో కనుక చూసుకుంటే 31,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తున్నామని చెప్పి కూడా స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్లతో రుణమాఫీ చేశారు, ఎంతమందికి రుణమాఫీ అయింది, అసలు తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, సో ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితి రైతులు ఎదుర్కొంటున్నారు. ఆగస్టు 15 తర్వాత అంటే రేపటి నుంచి మిగిలినటువంటి రైతులు ఎవరైతే సాంకేతికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారందరికీ కూడా స్పెషల్ కౌంటర్లు మండలాలలో ఏర్పాటు చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించి వారికి కూడా రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ కూడా అది అధికారికంగా జీవోలో లేదు కాబట్టి అది కూడా సాధ్యమవుతుందా లేదా అన్న అనుమానాలు రైతుల్లో మొదలయ్యాయి. ఇక ఇక్కడ మరొక ఆప్షన్ కనుక తీసుకుంటే 2 లక్షలు పైబడినటువంటి అంటే ఇంట్రెస్ట్తో 2 లక్షల లోపు రుణం తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి ఇంట్రెస్ట్ దాదాపు ఆ పైన ఇంట్రెస్ట్ కనుక రైతే కట్టాల్సి ఉంటుంది. సో ఆ రైతు ఆ 2 లక్షల పై చిలుకు రుణాన్ని అంటే తీసుకున్న మిగిలినటువంటి మొత్తాన్ని ఎగ్జాంపుల్ 2,50,000 కనుక రైతు రుణానికి సంబంధించి ఇంట్రెస్ట్తో కలిపి ఉంటే కేవలం 2 లక్షల మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. పై 50,000 రైతే చెల్లించాల్సి ఉంటుంది. ఆ 50,000 కూడా రుణమాఫీ కంటే ముందే బ్యాంకులకు వెళ్ళి రైతులు చెల్లించాలి. అంటే ముందుగానే చెల్లిస్తే కానీ 2 లక్షల రుణమాఫీ సాధ్యం కాదని కూడా ఆ జీవోలో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. దీంతో కూడా రైతులు నష్టపోతున్నారు. మరోవైపు 2 లక్షలు దాటినటువంటి ఎంతున్నా కూడా బ్యాంకులకు వెళ్ళి కడదామన్నా కూడా బ్యాంకర్లు కట్టించుకున్నటువంటి పరిస్థితి. పోనీ కట్టిన తర్వాతనైనా రుణమాఫీ అవుతుందా లేదా అన్న సందేహాలు కూడా వాళ్ళలో వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే వ్యవసాయ అధికారులు పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన లిస్టే ఇచ్చారు కాబట్టి సో అందులో తమ పేరు ఉందో లేదో అన్న అనుమానాలు కూడా రైతుల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. 31,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ సర్కార్ ఎన్ని వేల కోట్లు చేసింది? మొదటి దఫాలో లక్షలోపు రుణాలను కనుక తీసుకుంటే కేవలం 11,50,000 మంది రైతులకు లక్షలోపు రుణమాఫీ అయింది. ఇది సంతోషించదగ్గ వార్తే. అదేవిధంగా 6,000 కోట్ల రూపాయలతో ఈ రుణమాఫీ లక్షలోపు మొదటి విడతలో చేశారు. రెండో విడత విషయానికి వస్తే 6 లక్షల మంది రైతులకు 6,000 కోట్ల రూపాయలతో రెండో విడతలో 1,50,000 లోపు రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారందరి రైతులకు కూడా రుణమాఫీ జరిగింది. ఇక ఈరోజు ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభ ద్వారా మూడో విడతలో మరొక 6,000 కోట్ల రూపాయలతో 6 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. సో ఓవరాల్గా కనుక తీసుకుంటే మొదటి విడతలో 11.5, రెండో విడతలో 6 లక్షలు, మూడో విడతలో 6 లక్షలు, ఓవరాల్గా 24 లక్షల మంది రైతులకు రుణమాఫీ జరగబోతుంది. ఈ 24 లక్షల సంబంధించి రైతులకు సంబంధించి ఓవరాల్గా 18,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి ఇచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ revanth reddy చెప్పింది మాత్రం 31,000 కోట్లు, అంటే దాదాపు ఇంకా 13,000 కోట్లు సంబంధించి రుణమాఫీ కాలేదు. అంటే 13,000 కోట్ల రూపాయల రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ కాలేదని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 71 లక్షల ఖాతాలు రైతులకు ఉన్నాయి. రైతు బంధు నిధులు గతంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇటీవల రేవంత్ సర్కార్ కూడా వచ్చినటువంటి కొత్తలో రైతు బంధు నిధులు విడుదల చేసింది. సో ప్రభుత్వ అధికారిక గణాంకాల లెక్కల ప్రకారం 71 లక్షల రైతుల ఖాతాలు ఉన్నాయి రైతు బంధు విషయంలో. సో మరి ఇప్పుడు 24 లక్షలే రైతులకు రుణమాఫీ అయింది కాబట్టి ఇంకా 47 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదన్నమాట. సో మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే కేవలం 50% లోపే రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. సో మరి రుణమాఫీ కానటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా భరోసా ఇస్తుంది, ఏ విధంగా వాళ్ళు ఆందోళన పడుతున్నారు రైతులు. వారి ఆందోళనకు ఏ విధంగా అంటే ముగింపు ఇస్తుందో అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు రైతు భరోసా పైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy కీలక అప్డేట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. రైతు బంధుకు సంబంధించి ప్రతి ఏడాది జూన్లో తొలి విడత, అదేవిధంగా డిసెంబర్లో రెండో విడత రైతు బంధు కింద ఎకరానికి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎకరానికి 5,000 రూపాయలు రైతు బంధు నిధులు జమ చేసింది. అయితే సంవత్సరానికి 10,000 రూపాయలు ఈ అంటే revanth reddy సర్కార్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా 10 నుంచి ఆ మొత్తాన్ని 15,000కు పెంచారు. 7,500 ఒక ఎకరానికి ఒక మొదటి విడతలో, రెండో విడతలో ఒక ఎకరానికి 7,500 చొప్పున అవే అన్నారు. సో ఇప్పటికే వ్యవసాయకాలం, వానాకాలం పంటలు వేశారు, దుక్కులు దున్నారు, ఇప్పటికే వరి నాట్లు వేశారు, అదేవిధంగా విత్తనాలు నాటారు. కానీ ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు మాత్రం పడలేదు. దానికి సంబంధించి ఒక సబ్ కమిటీని కూడా ఫామ్ చేశారు. భట్టి విక్రమార్క అధ్యక్షతన భట్టి విక్రమార్కతో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిపి ఒక కేబినెట్ సబ్ కమిటీని ఫామ్ చేశారు. ఆ సబ్ కమిటీ ఎంతమందికి ఇవ్వాలి, అంటే రైతు భరోసా ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వేయాలన్న దానిపై విధి విధానాలు రూపొందించే పనిలో ప్రస్తుతం ఆ కేబినెట్ సబ్ కమిటీ ఉంది. ఆ కేబినెట్ సబ్ కమిటీ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ఆ ఇచ్చినటువంటి కేబినెట్ సబ్ కమిటీ నివేదికను అసెంబ్లీలో చర్చించి ఆ నిర్ణయం తీసుకుంటామని కూడా revanth reddy ఇప్పటికే ప్రకటించారు. అంటే సెప్టెంబర్ వరకు కూడా ఈ ప్రాసెస్ అంటే రైతు భరోసా నిధులు అంటే లేనట్టు అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఆగస్టు 15 ముఖ్యమంత్రి ప్రసంగంలో సెప్టెంబర్లో అంటే అతి త్వరలోనే రైతు భరోసా నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పుకోవచ్చారు. కానీ సెప్టెంబర్లో వేస్తారా అక్టోబర్లో వేస్తారా అన్నది కూడా చూడాల్సి ఉంది. మరోవైపు ప్రతిపక్షాలు మాత్రం ఈ విడత రైతు భరోసా నిధులు ఎగ్గొట్టేందుకే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రైతు భరోసా నిధులను రైతు రుణమాఫీకి మళ్లించింది, అందులో భాగంగానే రైతు రుణమాఫీ చేస్తుంది. దాంట్లో భాగంగానే వ్యవసాయ పంటలు ప్రారంభమైనప్పటికీ కూడా రైతు భరోసా నిధులు ఇవ్వడం లేదని కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. సో మొత్తం మీద రుణమాఫీకి సంబంధించి ఈరోజు 2 లక్షల రుణమాఫీ వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి revanth reddy చేయబోతున్నారు. సో ఇక రుణమాఫీ కానటువంటి రైతుల ఆందోళన వాళ్ళ ఆందోళనను ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందో వేచి చూడాలి.